హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఆ, Tata Tata Bolt Tata Bolt X T. చాలామంది బోల్ట్ బోల్ట్ అని అడుగుతానండి, అందుకని చెప్పండి ఈ వెహికల్ తీసుకొచ్చినాము. రెండు వేల పదిహేను వచ్చేసి రెండు వేల పదిహేను పదహారులో రిజిస్ట్రేషన్ అయిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు కేవలం ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది వెహికల్ వచ్చేసి. దీనికి ఫీచర్స్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్ ఉంది, ప్లస్ వచ్చేసి బ్యాక్ వైపర్ ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంది, అలయ్ వీల్స్ ఉన్నాయి. వెహికల్కి వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి పది పదహారు పది పదహారు నుంచి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. ఇది పెట్రోల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఏ బ్యా బ్యాంకులలో మా దగ్గర ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువతోనే వస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ తీసుకొని, అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని. టాప్ అండ్ వెహికల్ అండి, Tata Bolt X T vehicle అండి. ఇది వచ్చేసి కేవలం ఎనభై వేలు తిరిగింది. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. వచ్చేసి రైట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఎక్స్టీ వెహికల్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, అలాయ్ వీలు, పెట్రోల్ వెహికల్. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది. టాప్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది, ఒరిజినల్గా ఉన్నది. డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది.
నాలుగు పవర్ విండోస్ చూసుకోవచ్చు నాలుగిటికి. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంట్. ఇది గ్లాస్, చిల్డ్రన్ గ్లాస్ లాక్ అండి. ఈ గ్లాస్ లాక్ నొక్కితే లాక్ అయిపోతుంది, గ్లాసులు దిగవు. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా ఉంది కానీ కాకపోతే అది చూసుకోవచ్చు. మనం యూట్యూబ్లో అన్నీ చూసుకోవచ్చు, మొత్తం యూట్యూబ్ చూసుకోవచ్చు, యూట్యూబ్ కూడా చూసుకోవచ్చు, టోటల్గా అన్నీ చూసుకోవచ్చు ఇలా సినిమా. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు. ఇది వచ్చేసి ఆడియో కంట్రోలు, ఎయిర్ బ్యాగు. మీకు రీడింగ్ వచ్చేసి ఎనభై వేల కిలోమీటర్లు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసి, ఆటో క్లైమేట్ ఏసి. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి Tata Bolt X T X T vehicle అండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్. మీకు ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ప్లస్ వచ్చేసి మీకు బ్యాక్ వైపర్ వస్తుంది, అలై వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ ఉన్నది, సినిమాలు ఇట్లా చూసుకోవడానికి టచ్ స్క్రీన్ ఉన్నది. మీకు పెట్రోల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి పదహారు నుంచి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి, ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుంది. మీ వెహికల్ వచ్చేసి ఎక్స్టీ వెహికల్, రెండు వేల పదిహేను పదహారు పెట్రోల్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీ సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. మీరు మా వీడియోలు కూడా చూడొచ్చు, ఎన్ని వీడియోలు ఉన్నాయో చూడొచ్చు. దాదాపుగా బొచ్చెడు మంది వెహికల్స్ మనం కస్టమర్లు తీసుకొని అమ్మించినామండి. ఇది కూడా కస్టమరు హైదరాబాద్ నుంచి వచ్చింది, ఇంకో బండి కూడా హైదరాబాద్ నుంచే వచ్చింది. అయితే అది అమ్మడానికి మన వీడియోలు చూసి పంపించారు. మన వీడియోలు చూసి అంత దూరంకి వెళ్ళి అమ్మడానికి ఆంధ్ర ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పంపించారు. ఇంతకుముందు మా వీడియోలు కూడా ఉంటాయి, ఆంధ్రప్రదేశ్ గుండా వైజాగ్, విజయవాడ ఎక్కడెక్కడ నుంచో పంపిస్తే వెహికల్స్ వాళ్ళవి కూడా అమ్మించినామండి. ఇక ఒర్రి ఒర్రి నోరు పోతుంది, ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి. చాలా ఒర్రి ఒర్రి లైక్ ఇస్తాను, ఈ వీడియో చూస్తారు కానీ ఒక్క లైక్ కొడతలేరు, లైక్ అయితే కొట్టుర్రి. ఇటువంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తానండి. వీడియోలు చేస్తూనే ఉన్నా, కొడుతూనే ఉన్నా కానీ ఒక లైక్ ఇస్తలేరు, లైక్ అయితే ఇచ్చుకోర్రి. ఇలాంటి వెహికల్స్ ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకు మొదలు పెడితే ఆ, మన దగ్గర ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళకే ప్రిఫరెన్స్ ఉంటుందండి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఆ, ఒక బండి ఇప్పించాలని మా యొక్క కోరిక అండి. ఈ వెహికల్ వచ్చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చూసుకోరి. అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోరి. మేము చెప్పినట్టు ఉంటేనే తీసుకోరి. జెన్యున్గా మేము ఉంటే, చెప్పినట్టు ఉంటేనే తీసుకోరు. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా నేను అదే చెప్తా. ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి, అవసరం అనుకుంటే మీ దోస్తులకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా, మీకు తెలియకపోతే వచ్చి వెహికల్ చూపించుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. అందుకే అని చెప్పని ప్రతి వీడియోలో అదే చెప్తా అండి. మీకు లోన్ కావాలన్నా కూడా ఆ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చెక్ చేసుకొని తీసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్ ఉంటే వారికి కాల్ చేయండి. Okay friends, right.